జై జై శ్రీరామ్.
భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, నాగుల చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి ఒకటవ లైన్లో దాదాపుగా అరవై సంవత్సరాల నుంచి కూడా ఈ పుట్టను సందర్శించడం, ఇందులో ఉన్నటువంటి దేవుణ్ణి మరి మనసారా కూడా భక్తులందరూ కూడా వచ్చి వారి యొక్క కోరికలు కోరుకోవటం, వారు కోరుకున్నటువంటి కోరికలు ఆ దేవుడు నెరవేర్చడం, అందరూ కూడా ఇక్కడ సత్యనారాయణపురం ఏరియాలో చూసిన దాఖలాలు చాలా ఉన్నాయి.
విద్యాభివృద్ధి
కానీ ఒక రెండు సంవత్సరాలుగా ఈ యొక్క పుట్ట శిథిలావస్థలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మన పులేరుకట్ దిలీప్ గారు వారి యొక్క సేవా సమితి ఆధ్వర్యంలో ఒక వారం రోజుల లోపలే మళ్ళీ భక్తులందరూ కూడా ఇక్కడికి రావడానికి అవకాశం కలిగించే విధంగా మరి తయారు చేసి ఈరోజు ఈ నాగుల చవితికి భక్తులందరూ కూడా విచ్చేసి మరి వారు దర్శనం చేసుకుని మరి నాగుల చవితి కార్యక్రమాన్ని ఇక్కడ దిగ్విజయంగా పూర్తి చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇది యొక్క ఈ యొక్క దే మరి ఈ యొక్క పుట్ట దీనావస్థ స్థితిలో ఉన్నటువంటి సందర్భంలో భక్తులందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందజేసి దీన్ని మళ్ళీ పునరుజ్జీవం పోషించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అష్టైశ్వర్య.